మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణం కాల్ టెక్స్ ఏరియాలోని సానా శ్రావణ్ ఇంట్లో శుక్రవారం రాత్రి దొంగలు పడ్డారు. ఇటు సమాచారం అందుకున్న బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్ ఆధ్వర్యంలో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని వివరాలు సేకరించారు. డాగ్ స్క్వాడ్ను రప్పించి దొంగల ఆనవాళ్ల కోసం వెతికించారు. ఈ సందర్భంగా బెల్లంపల్లి రూరల్ సీఐ అఫ్జలుద్దీన్ మాట్లాడుతూ శుక్రవారం రాత్రి సానా శ్రావణ్ అనే వ్యక్తి ఇంట్లో దొంగలు చోరీకి పాల్పడినట్లు, వారి ఇంట్లో నుంచి 14 తులాల నగలు, బంగారు ఆభరణాలు, 1 కిలో వెండి, 20,000 నగదును, 2 ద్విచక్ర వాహనాలు ఎత్తుకెళ్లినట్టు సీఐ వెల్లడించారు. దొంగల కోసం గాలింపు చర్యలు చేపట్టినట్లు వివరించారు. సీఐ వెంట 2 town SI Mahender, Talla Gurazala SI Ramesh, police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మెటల్ కాల్ సారాంశం ఇంట్లో దొంగతనం జరిగింది. వాళ్ళ ఇంట్లో ఓనర్స్ ఉండగానే వాళ్ళ ఆపోజిట్ బెడ్రూమ్లో తాళాలు పగలగొట్టి దొంగతనం అయిందని చెప్పేసి వాళ్ళ ఒక 14 తులాలు బంగారం, కిలోన్నర వెండి, 4 బైకులు దొంగలించుకుపోయారని చెప్పి ఈ క్లూస్ టీమ్స్ అన్ని ఫామ్ చేసిన, డాగ్ స్క్వాడ్ కూడా తీసుకొచ్చిన, సీసీ కెమెరాలు వెరిఫై చేసిన, ప్రతిదానికి ఒక టీమ్ ఫామ్ చేసిన, దానికి వెరిఫై చేసి తదుపరి మళ్ళీ ఏమైనా ప్రోగ్రెస్ ఉంటే తెలియజేస్తాం.
డోర్ ఓపెన్ చేసి చూసిన, చూస్తే 2-3 చిట్టీలు పడి ఉండే బయట. అయితే లోపలికి వెళ్ళిన, బీరువాలో ఉండే బాక్స్ దివాన్ మీద పడేసి ఉంది హాల్ రూమ్లో, పేపర్స్ అవి ఇవి. మళ్ళీ లోపలికి వెళ్ళి చూసిన, అయితే మామూలుగా లాకర్ది కబోర్డ్ది లాకర్ ఇట్లా గుంజారు, కానీ అందులో ఏం లేకుండే. బీరువా మళ్ళీ ఓపెన్ చేసిర్రు, పెట్టేసారు. బ్యాగులు అవి ఇవన్నీ చిందర చిందర పడేసి ఉన్నాయి. ఓపెన్ చేసి చూసి, ఓపెన్ ఇట్లా చేసి చూసేసరికి లాకర్ పలగొట్టారు ఇటు అటు. ఇటు సైడ్ సిల్వర్ది ఉండే, కేజీన్నర సిల్వర్ ఉండే, ఇటు సైడ్ గోల్డ్ ఉండే, రింగ్స్, ఉంగరం, మన చైన్లు, మాటీలు, హారం, నెక్లెస్లు, అన్ని చిల్లర చిల్లర బంగారం దాదాపు 30 తులాల వరకు ఉంటాయి మొత్తం అన్నీ కలిపి. అన్నీ దేని దానికి సపరేట్ సపరేట్ అన్నీ పెట్టి ఉంచిన. అవన్నీ తీసి మొత్తం ఎల్లనన్నా వేసుకొని కిందన పడేసారు మొత్తం అవి. ఇంకా చిన్న చిన్న లక్ష్మీ బిళ్ళలు లాకెట్స్ అన్నీ పోయినాయి. డబ్బులు 20,000, ఇటు సిల్వర్ ఐటమ్స్ పెట్టిన సైడ్ ఉండే, అలా వెండి కాయిన్స్ కూడా ఉండే, ఇంకా లక్ష్మీ వినాయకుడి అవి ఇవన్నీ.